హలో అండి, welcome back to our channel. ఏంటి మళ్ళీ ఇంకో పార్సిల్ పట్టుకొని వచ్చింది అనుకుంటున్నారా? మేము బట్టలు కొనక చాలా ఇయర్సే అవుతుందండి. అందుకే డైలీ యూజ్కి కూడా లేనట్లు అనిపిస్తున్నాయి. అందుకే ఈ మధ్య చాలా బట్టలు అయితే కొన్నామన్నమాట. చాలా అంటే చాలా ఏం కాదులేండి, నాకు ఒక నాలుగు టాపులు తీసుకున్నాను. అలాగే పిల్లలకి వచ్చేసి ఇప్పుడు డీజే టిల్లు డ్రెస్సులు ఉన్నాయి కదా, అవి ఇద్దరికి సేమ్ రెండు తీసుకున్నాను అనమాట. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి రెండు షర్ట్స్ బుక్ చేసుకున్నారు. ఇంకా అంతే అండి, ఇవే అనమాట. ఇవి ఇది వచ్చేసి మా హస్బెండ్ బుక్ చేసుకున్న టీ షర్ట్ అనమాట. డెలివరీ చేయంగానే ఫస్ట్ నేను ట్రై చేసా. ఆ కిక్కే వేరు కదా, హస్బెండ్ బుక్ చేసుకున్న టీ షర్ట్స్ మనం వేసుకొని పిక్స్ దిగడం. ఇంకా దీంతో కొన్ని స్టిల్స్ అయితే దిగినాను. ఇది వచ్చేసి మనకి టూ టెన్ అయితే పడిందండి. ఇందాక నేను పిక్స్ దిగింది. ఇది వచ్చేసి వన్ ఎయిటీ అనమాట. ఇది ఇంకా డెలివరీ ఇవ్వలేదు, చూద్దాం వచ్చాక ఎలా ఉందో. ఇవే డీజే టిల్లు డ్రెస్సులు తీసుకున్నానని చెప్పాను కదా పిల్లలకి, ఇవే అనమాట. సేమ్ కలర్స్ తీసుకున్నాను. ఇవి వచ్చేసి నేను తీసుకున్న ఫోర్ టాప్స్ అనమాట. ఇది వచ్చేసి కట్సే అండి. ఇది ఇంకా అన్నీ పంజాబీ లాగా తీసుకున్నాను. డీజే టిల్లు డ్రెస్సులు వచ్చేసి నేను బయట ఒక్కొక్కటి సిక్స్ హండ్రెడ్కి తీసుకున్నాను. కానీ మీషోలో చూసేసరికి ఒక్కొక్కటి త్రీ ట్వంటీ అలానే ఉన్నాయి. చాలా బాధ అనిపించింది. కానీ నేను ఈ టాప్స్ బయట తీసుకున్నాను. ఇది వచ్చేసి ఒకటి టూ ఫిఫ్టీ అలానే తీసుకున్నారు. ఆన్లైన్లో అయితే చాలా కాస్టే ఉన్నాయి. రెండు ఇంకా బ్యాలెన్స్ అయిందనుకొని సైలెంట్గా ఉన్నాను. ఇంకా బ్యాలెన్స్ అయినా కాకపోయినా చేసేది ఏం లేదనుకో, ఒక సాటిస్ఫాక్షన్ అంతే. మనీ ఎక్కువ పెట్టామేమో అని అనుకోకుండా చిన్న సాటిస్ఫాక్షన్ అనమాట. మీకు ఇందులో ఏ డ్రెస్సులు నచ్చాయో కామెంట్ చేయండి. అంటే పిల్లలకి తీసుకున్న డీజే టిల్లు డ్రెస్సులు, అంటే నా డ్రెస్సులు, అంటే మా హస్బెండ్ బుక్ చేసుకున్న టీ షర్ట్ల, టీ షర్ట్లలో ఏ టీ షర్ట్ నచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఇంకా మేము ఇప్పట్లో అయితే బట్టలు మళ్ళీ కొనమన్నమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే please like, share and subscribe. Okay, bye friends, thanks for watching. Bye bye.